పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న మూవీలో హరిహర వీరమల్లు ఒకటి. పీరియాడిక్ యాక్షన్ అడ్వెంచర్గా తెరకెక్కుతున్న ఈ యొక్క మూవీపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. ఇక ప్రస్తుతం ఈ యొక్క చిత్రం మార్చి 28న విడుదల కావాల్సి ఉంది. అయితే తాజాగా ఈ యొక్క చిత్రాన్ని వాయిదా వేస్తున్నట్లు కొత్త రిలీజ్ డేట్ను సైతం ప్రకటించింది చిత్ర నిర్మాణ సంస్థ. ఇక క్రిష్ జ్యోతి కృష్ణ దర్శకత్వంలో ఈ యొక్క చిత్రం రూపుదిద్దుకుంటూ ఉంది. రెండు భాగాలుగా ఈ యొక్క చిత్రం తెరకెక్కనుంది. తొలి భాగానికి చిత్రీకరణ దాదాపు తుది దశకు చేరుకుంది. పవన్ డేట్స్ ఇస్తే మరో 4 రోజులు షూటింగ్ మాత్రమే మిగిలి ఉన్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. అసెంబ్లీ సమావేశాల తర్వాత పవన్ కళ్యాణ్ ఈ యొక్క చిత్రానికి డేట్స్ ఇచ్చే అవకాశం ఉందని, దీంతో ఈ యొక్క సినిమా వాయిదా పడుతుందనే వార్తలు వచ్చాయి. అయితే తాజాగా ఈ వార్తలు నిజమయ్యాయి. మూవీ విడుదల వాయిదా పడింది. అయితే ఎందుకు ఈ యొక్క చిత్రాన్ని వాయిదా వేశారు అనే కారణాన్ని చిత్రబృందం వెల్లడించలేదు. ఇదిలా ఉంటే మే 9న తొలి భాగం ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లు చిత్రబృందం తెలియజేసింది. ఇక ఈ మేరకు కొత్త పోస్టర్ను కూడా పంచుకుంది. ఇక పవన్ కళ్యాణ్, నిధి అగర్వాల్ ఇద్దరు గుర్రపు స్వారీ చేస్తున్నట్లుగా పోస్టర్లో కనిపించింది. అదే సమయంలో హోలీ శుభాకాంక్షలను కూడా తెలియజేసింది చిత్రబృందం. నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తున్న ఈ యొక్క మూవీలో బాబీ డియోల్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏ దయాకర్ రావు యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క పోస్టర్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన లేడీ అమితాబ్ విజయశాంతి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు చాలా అద్భుతంగా ఓ పోరాట యోధుల్లా కనిపిస్తూ ఉన్నారు. ఇక నిధి అగర్వాల్, సునీల్ తదితరుల లుక్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాను. మరీ ముఖ్యంగా ఇందులో మీరు అలాగే నిధి అగర్వాల్ ఇద్దరు గుర్రపు స్వారీ చేస్తున్న యొక్క విజువల్ అయితే చాలా అద్భుతంగా ఉంది. చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. ఇక ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ లేడీ అమితాబ్ విజయశాంతి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.